ఇంట్లో అందరూ అలా ఉండగా ఇంతలో అనామిక అయితే ఇలా అంటూ ఉంటుంది, ఏంటి స్వప్న పేరు మీద ఆస్తి రాశారు, నా పేరు మీద కూడా ఆస్తి రాయాల్సింది కదా, అసలు స్వప్న పేరు మీద ఎందుకు రాశారో, నాకు కూడా అవసరాలు ఉంటాయి కదా అని చెప్పి అంటూ ఉంటుంది. ఆ మాటలకు రాజు అయితే ఏంటి అనామిక, బాబాయ్ ఆఫీస్కి వస్తున్నాడు, అలాగే కళ్యాణ్ కూడా ఆఫీస్కి వెళ్తున్నాడు, రాహుల్ అంటే ఏమీ సంపాదించడు, ఏమీ చేయడు, అందుకే స్వప్నకి ఏవైనా అవసరాలు ఉంటాయని స్వప్న పేరు మీద రాశారు అని చెప్పి అంటూ ఉంటాడు. అలా అయితే నాకు అవసరాలు ఉండవా అంటే నువ్వు నీ భర్తను అడుగు, లేదంటే నీ మామగారిని అత్తగారిని అడుగు అని చెప్పి రాజు అంటూ ఉంటాడు. ఆ మాటలకు అనామిక అయితే లేదు, మీరు ఇదంతా ప్లాన్గా చేశారని చెప్పి అంటూ ఉంటుంది. ఆ మాటలకు కావ్య అయితే ఏ నీకేమైనా బుద్ధి ఉందా లేదా, ఇంట్లో అందరి ముందు పెద్దవాళ్ళ ముందు ఇలా మాట్లాడవచ్చా అని చెప్పి అనామికకైతే కావ్య అంటూ ఉంటుంది. అది విన్న అనామిక అయితే ఇలా అంటుంది, నువ్వు నోరు మూసుకొని ఉండు, మీ అక్క నువ్వు ఇద్దరు కలిసి ఇదంతా నాటకం ఆడారు కదా, ఎలాగైతే ఏమి మొత్తానికి ఆస్తి మీ చేతికి వచ్చింది కదా అని చెప్పి అంటూ ఉంటుంది. ఆ మాటలకు రాజు అయితే ఎలా అంటాడు, అనామిక మాటలు మర్యాదగా రాని, కావ్య ఏనాడు ఆస్తి గురించి ఆరాటపడలేదు అని చెప్పి అంటూ ఉంటాడు. ఇంతలో అనామిక అయితే రివాల్వర్ని తీసుకుని వచ్చి కావ్యకు గురిపెడుతుంది. మర్యాదగా నాకు కూడా ఆస్తి రాస్తారా లేదా, లేదంటే నేను ఇప్పుడు ఏం చేస్తానో నాకే తెలియదు అని చెప్పి అంటూ ఉంటుంది. అది చూసి కావ్య ఇంట్లో వాళ్ళంతా ఒక్కసారిగా షాక్ అవుతారు. ఇక అనామిక చేసిన పనికి రాజు ఏం చేయనున్నాడు? Thanks for watching friends, please subscribe our channel. Thank you.